అనే ఒరే అన్నా మేము రకంగా కనిపించడమే కాకుండా సభ్య సమాజంలో ఇప్పుడు రాజ్యసభ సభ్యుడిగా తిరగడానికి వీలు లేదు ఇలాంటి వ్యక్తులకి రాజ్యసభలో స్థానం ఉండకూడదు దీని మీద అవసరమైతే నేనే వెంటనే అక్కడ రాజ్యసభ వైస్ చైర్మన్కి కూడా లేఖ రాస్తాను రేపే లేఖ రాస్తా దీని మీద ఇలాంటి రాష్ట్ర వచ్చి సస్పెండ్ చేయమని ఇదేంటంటే ఇవాళ భారతదేశం కాదు ఆంధ్రప్రదేశ్ కాదు యావత్ ప్రపంచం కూడా నాయకులు కానీ అధికారులు కానీ ఇవాళ ఏ తప్పు చేయకుండా పనిచేయడం అనేది వస్తే ఒక్క మీడియాకి మీడియా గురించి ఇవాళ ప్రతి ఒక్కరు ఒళ్ళు దగ్గర పెట్టి కూడా పనిచేస్తున్నారు అలాంటి మీడియానే నువ్వు నీ మీద నిజమైనటువంటి వార్త తప్పుడు వార్త కాదు ఏదో ఒక ఐటెం కాదు కావాలని రాసినటువంటి ఐటెం కాదు అది ఒక అందించినటువంటి కంప్లైంట్ మీద ఆ కంప్లైంట్ మీద కేసీఆర్ ఛానల్ అది నిజమో అబద్ధమో చేయాల్సిన పని నీది అబద్ధం అనుకో మీడియా సమావేశం పెట్టి సార్ ఇది అబద్ధం అండి నేను ఇలాంటి వాడిని నేను చాలా మంచివాడిని నేను అసలు దొంగతారాలు చేయలా అయినా సార్ నన్ను అందులో ఏటుగా పెట్టారు అలాగే ఇప్పుడు నాకు ఏం సంబంధం లేదు అయినా సార్ ఇందులో పెట్టారు మీ మాటలు చెప్పు రాస్తారు అంతేగాని వాళ్ళు కంప్లైంట్ ఇచ్చినటువంటి ఛానల్లో ఇచ్చేస్తే నువ్వు వాళ్ళు ఒరే అరే ఒరే ఎవరు నువ్వు నువ్వు వాళ్ళని అరే ఒరే అన్నానికి నేను మాట్లాడి అడుగుతున్నాను నువ్వు ఎవరు అసలుకి నువ్వు అడగడానికి నీకే ఏ అర్హత ఉంది నీ సాక్షి వేపలు పెట్టిన కానీ ఇప్పుడు వరి నీ సాక్షి కేంద పెట్టిన కానీ ఇప్పుడు వరి తెలుగుదేశం పార్టీ నాయకుల మీద ఎన్నిసార్లు అవాస్ అవాస్తవాలు రాశారు తెలుగుదేశం పార్టీ నాయకుల మీద ఎన్ని దుర్భాస్లు మాట్లాడారు అలాగే రామజీరావు గారు రాధాకృష్ణ గారు కానీ వంశీ గారిని కానీ అలాగే మన టీవీభై నాయుడు గారిని కానీ ఎన్నిసార్లు నీ ఛానల్లో నీ పేపర్లో ఎన్నిసార్లు రాశావు ఎప్పుడైనా మాట్లాడారా నువ్వు ఎప్పుడైనా మాట్లాడారా ఎవర నువ్వు తప్పకదు నువ్వు ఈ విజయవాడ గడ్డలో అడుగు పెడితే టెండ్రెస్టులతో పాటు నేను వస్తాను రేపే రాజ్యసభ వైస్ చైర్మన్కి నువ్వు అనార్హుడుగా నిన్ను ప్రకటించాలని నేను ఒక లేఖ కూడా రాస్తున్నాను విజయసాయి రెడ్డి నువ్వు ఇది ముందు వరకు నేను పెద్ద గుడింగిని ఆలోదయం చే అనుకున్నావు నువ్వు ఇవాళ నువ్వు పట్టుకుంది అగ్ని మీడియా అనేది ఒక అగ్ని అగ్ని అనేది అన్నిటికి పని చేస్తుంది మంచికి పని చేస్తుంది నువ్వు అనవసరంగా మీడియాతో పెట్టుకొని నీ నెత్తి మీద బొరువు నువ్వే పెట్టుకున్నావు కాబట్టి ఈ జర్నలిస్టులు అందరికీ నా మా పార్టీ తరుపులు కానీ మేము కానీ నువ్వు సపోర్ట్ కొంటాం ఇలాంటి విజయవాడ అంతా ఘటన జరగండి రేపు నేను రాజ్యసభ వైస్ చైర్మన్ గారిని ఒక లేఖ రాస్తాను లేఖ రాసి ఇతను సంగతి అందరితో ఉండకుండా ప్రతి రోజు కూడా ఇతను బండారం బయటపడేలాగా ఇతను స్కాములు బయటపడేలాగా నలభై రెండు వేల కోట్లు ఏ అయితే ఆ రోజు ఈడీ జప్తి చేసిందో అలాగే ఈ వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ కానీ నేను ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ కానీ అక్కడ ఎన్ని దోప్యం చేశాడు అవన్నీ కూడా ప్రతి ఒక్కరోజు కూడా అతని మీద ಪತ್ರಿಕಾ ಮುಖದ ಪ್ರಜಾ ತಂದ್ರೂ ಅಂತ ಅಂದರೆ ఈ రాష్ట్రం కానీ తెలంగాణ ఉన్న రాష్ట్రం కానీ ప్రపంచ దేశాల్లో ఉన్న తెలుగు వారందరికీ అంటే విజయసాయి అతను ఒక ఖచ్చితంగా ఎలా చేయాలని ఒకప్పుడు ప్రజలకి మాస్టర్ ఎలా ఉండేవాడు ఆ మాస్టర్ చెప్తాడు ఎందుకు మీరు పలానా ఎంత అలాగా జగన్మోహన్ రెడ్డికి వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న న్యాయంలో ఈ సూర్ కంపెనీ కంపెనీలు ఎలా పెట్టాలి ప్రజాధనాన్ని ఎలా దోచుకోవాలి ప్రజాదనాన్ని దోచుకున్న ధనాన్ని చల్లధనంగా ఎలా మార్చాలి అని రకరకాల హ్యాంగీల్లో పెట్టి తర్వాత వాళ్ళిద్దరూ కూడా ఏవన్ను ఏ టూగా నలభై రెండు వేలు కోట్లు అంటే అది కొద్ది కొద్దిగా నలభై రెండు వేల కోట్లు దోచుకొని అది ఈడీ జప్తు చేసినటువంటి ఆస్తులు ఆస్తుల్లో ఏవన్న జగన్మోహన్ రెడ్డి ఈ వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డికి ఒక నిజంగా విజయసాయి రేపు గురువు జగన్మోహన్ రెడ్డి దోచుకోవడంలో రాజకీయాల్లో శిష్యుడు అవచ్చేవాడని దోచుకోవడంలో గురువు ఎలా దోమదనాలు చేయాలి ఏంటనేది అతను నేర్పినటువంటి పద్ధతి అలాంటి వాడు నేను మొన్న ఫస్ మీరు చూసా మరి ఇక్కడ మాట్లాడచ్చో మాట్లాడకూడదు విజయంసా రెడ్డి ఎవరు నువ్వు నువ్వెవరు అసలు నీకు ఏ హర్హద్దు అని చెప్పు జర్నలిస్టు గురించి మాట్లాడే అర్హత ఏ తప్పు చేయకుండా ఏ అవినీతికి పాల్పడకుండా తెలుగుదేశం పార్టీ మీద సాక్షి టీవీలో కానీ సాక్షి ఛానల్లో కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళ ఎంతమందిని నువ్వు మీ ఛానల్లో నాశనం చేసింది ఇవాళ ఈటీవీ కానీ మహాన్యూస్ కానీ ఏబిఎన్ కానీ టీవీ ఫైవ్ కానీ ఒక అతను ఇచ్చినటువంటి కవర్ ఒక ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో ఆ కంప్లైంట్ మీద చేశారు తప్ప ఆ కంప్లైంట్ రాకముందు నీ మీదే మాత్రం ఇలా దాన్ని నువ్వు నేను పెద్దలు పట్టుకొని ఎవరు మాటి వంశీగాడు ఎండే వంశీ గాడు ఒక జర్నలిస్ట్ని ప్రధానమంత్రి కూడా దానివిస్తాడు జర్నలిజాన్ని ప్రధానమంత్రి కాదు రాష్ట్రపతి కాదు వాళ్ళ దగ్గరికి వెళ్ళే ఇది ఒక జర్నలిస్ట్ ఉంటాడు మహాసీవి వంశీని జీఎస్ నాయుడు గారిని ఏబి రాధాకృష్ణ గారిని అలాగే ఈటీవీ అంటే ఇవి చాలా టర్గె టార్గెట్ చేస్తూ అరే ఒరే అనే మాటలో నువ్వు అసలు రాజ్యసభ సభ్యుడిగా నువ్వు పనికిరావు మా సోదరుడు చెప్పినట్టు ఒక ప్రజా జీవితంలో ఉన్నటువంటి వాళ్ళ మీద పూలు పడతాయి బురద పడితే పూలు పడినప్పుడు మనం ఎలా సంతోషపడతామో నిజంగా బురద పడితే అది తులుసుకోవాలి తప్ప అది రాసిన వ్యక్తుల్ని అరే ఒరే అనే అర్హత ఎవరికీ లేదు ఈ రాష్ట్రంలో నువ్వు నీ పెట్టులో చంద్రబాబు గారి మీద లోకేష్ బాబు గారి మీద ఎన్నిసార్లు అసత్యకరమైనటువంటి వ్యాఖ్యలు పెట్టావు విజయసాయి రెడ్డి నీకు ఎన్నిసార్లు నేను కౌంటర్ ఇచ్చాను విజయసాయిరెడ్డి నువ్వు ఆఖరికి నువ్వు అర్ధరాత్రి పూట నాకు ఫోన్ చేసి బెదిరించావు కూడా విజయసాయిరెడ్డి నువ్వు ఈరోజు ఈ టీవీ వానల్ని ఈ టీవీ ఛానల్లో పనిచేసే వ్యక్తుల గురించి అదే ఒరే మాట్లాడుతున్నాను విజయసాయి రెడ్డిని బైకట్ చేయాలి ఇవాళ మీడియా అనేది ఒక పవర్ఫుల్ మేము ఒక ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి చేసే ప్రభుత్వానికి మేము ధర్నా చేశామంటే ఓపెన్గా చెప్తాం మేము కానీ ఇతర పార్టీలు కానీ చేస్తే ఒక వంద వందలు చూస్తారు లేకపోతే రెండు వందల వందలు చూస్తారు అది ప్రజల్లోకి తీసుకెళ్లాలంటే మీడియా ఉండాలి విజయవాడలో ఇక్కడ మాట్లాడితే దేశ దేశాల్లో తెలిసిందంటే మీడియా వాళ్ళ నువ్వెవరే గొట్ట విజయసాయి రెడ్డి గారు ఎవరో గొట్టగా అడివి నువ్వు నువ్వు అందరూ తెలుసు తమ్ముడు కూడా తెలుసు మొత్తం అందరికీ ఇలా ఎలా తెలుసు మీడియా ద్వారా తెలుసు నువ్వు అలాగే మీడియా నువ్వు ఇచ్చేస్తావా నీ సాక్షి మీడియా సాక్షి ఛానళ్ళు సాక్షి పేపరు పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు తీయండి ఇదే ఛానల్ యజమాను గురించి ఎన్ని సార్లు రాశాను ఎన్ని సార్లు ఒక ఛానల్ యజమాని గురించి ఇంకో ఛానల్లో రాయడం అనేది ఎక్కడ ఉందా మీరు చాలా పాప్యా మరి చాలా పెడతాను అన్నీ చాలా పెట్టడం అంటే సరే పెడతా నీ దగ్గర డబ్బుంది ప్రజాధనాన్ని దోచుకున్నావు మళ్ళీ ఛానల్ పెట్టు ఎవరు చూస్తాడు మీ ఛానల్లో మీరు తప్ప ఎవరు చూడటం ఈ ప్రజలు చూసే ఛానల్లో ఈ ప్రజలు చూసే ఛానల్లో వాస్తవాలు చూ వాస్తవాలు చెప్పే ఛానల్ ఇవి రేపు మేము తప్పు చేస్తాం మా మీద కూడా రాస్తారు వీళ్ళు ఇవాళ మేము సపోర్ట్ చేసాము బుద్ధ ఇంకా మాకు సపోర్ట్ చేశాడు బుద్ధాయింకా తప్పు చేశాడు బుద్ధ ఇంకా మీరు రాయకండి చెప్పరు మేము ధైర్యంగా చెప్తున్నాం మేము తప్పు చేస్తున్నా మా మీద రాసే చాలా పత్రికలు ఇవి వీళ్ళ మీద నువ్వు అరే ఒరే అనేది విజయసాయి రెడ్డి నీ టార్గెట్ చేస్తావు ఏంటి అనుకుంటున్నావు అసలు జర్నలిజం గురించి నీకు తెలుసా రాజకీయాల్లో నువ్వు ఎప్పుడు వచ్చావు రాజకీయాల్లో నువ్వు వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టీటీడీకి ఒక మెంబర్గా వచ్చావు మేము ఈ రాజకీయాల్లో మావాడు కూడా తాడుకి మైదా రాసి పదిహేను వస్తే తర్వాత దానికి పేపర్ లక్కించి తర్వాత ఫోన్ పై నుంచి కట్టేసి కాంతి వచ్చిన వాళ్ళం మేము రాజకీయం రాజకీయ విలువలు ఎనరల్ పాత్ర ఏంటో తెలుసు వాళ్ళు ఆ వ్యక్తులు మేము అరే అన్నీ అతను నీకుండే అలాగే వస్తుంది అతను నీ మీద తప్పు రాదు రాసేరే లేదు ఒక ఆయన అలా ఎవరైతే ఆ లేడీ ఉందో అలా భర్త కంప్లైంట్ ఇచ్చాడు ఆ కంప్లైంట్ మీద రాసారు అది కరెక్ట్ కాదు కరెక్ట్ కాదు అని చెప్పు కప్పులా ఫోన్ చేస్తాను కప్పులేదే అని

అవినీతికి పావు లేకుండా కొన్ని చోట్ల ఉన్నా లేదా ప్రభుత్వం ఇలా నడుస్తున్నా దానికి కారకులు జర్నలిస్టులు దీన్ని డంకా బజాయించి చెబుతున్నా నేను ఎందుకంటే ఏ అధికారైనా ఏ నాయకుడైనా తప్పు చేయాలంటే అమ్మో పేపర్లో రాస్తారేమో అమ్మో ఛానల్లో చూపిస్తారేమో అని భయపడే రోజులు ఇవి అంటే ఒళ్ళు జాగ్రత్త తగ్గిపోయి పనిచేసే రోజులు అలా చేస్తున్నా విజయసాయి రెడ్డి నూటి మౌలిక తప్పదు మేము చెప్తున్నాం విజయసాయి రెడ్డి అనే వ్యక్తివి వార్తలు ప్రతి ఒక్కరు కూడా ఎందుకు నలుగురి అన్నారు మన అనలేదు కదా అని మిగతా ఛానల్ వాళ్ళు చూపించకుండా ఉండడం పొరపాటు వాళ్ళు కూడా విజయసాయి రెడ్డిని వార్తలు చూపించకుండా పక్కన పెట్టాల్సినటువంటి అవసరం ఉంది విజయసాయి రెడ్డి వార్తలు కానీ టీవీలలో పేపర్లలో ప్రచారం అవ్వకపోతే ఈ విజయసాయి రెడ్డి కనుమరుగైపోతాడు కాబట్టి దయచేసి సోదరులారా మిగతా ఛానల్ వాళ్ళు మిగతా పేపర్ వాళ్ళు కూడా విజయసాయి రెడ్డి వాళ్ళ ఆదా రేపు మిమ్మల్ని అంటాడు మీరు కూడా రేపు వాస్తూ మిమ్మల్ని కూడా అంటాడు కాబట్టి వాళ్ళని అన్నారే మమ్మల్ని నమ్మలేదు అనుకుంటా మీరు కూడా విజయసాయి రెడ్డిని బాయ్కట్ చేయండి అవసరం అయితే విజయవాడ వచ్చినప్పుడు విజయసాయి రెడ్డికి మీరందరూ కూడా నిలదీయండి నేను నా సైన్యంతో వచ్చి వాడికి బుద్ధి చెప్తాను ఏదో వ్యక్తిగతంగా మీ ఛానల్లో దీని గురించి కాదు జర్నలిస్టు విలువలు కాపాడడానికి ఇవాళ ఈ రాష్ట్రం కానీ దేశం కానీ ప్రపంచం కానీ మొదలు దగ్గర పెట్టుబడి పని చేస్తున్నారంటే మీ జర్నలిస్టుల వల్ల కాబట్టి విద్యాసాగర్ రెడ్డికి తగిన పొరపాటు నేర్పాల్సిందని తెలియదు